ఈ రేవంత్ రెడ్డి గారికి రెవెన్యూ సృష్టించే విధానం తెలియకుండా బతుకుతుండు. ఈ యొక్క బడ్జెట్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులకు కానివ్వండి, విద్యా వైద్య విధానాలకు కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, డ్వాక్రా మహిళలకు కానీ, అంగన్వాడీ వాళ్ళకి కానివ్వండి, ఏదైతే గవర్నమెంట్ పథకాలు తీసుకున్నాయో వాటన్నింటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ రెవెన్యూని వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క సాధారణంగా ఈ రెవెన్యూని డెవలప్ చేసుకోవాల్సిన జ్ఞానం ఈ యొక్క మంత్రిమండలికి, ముఖ్యమంత్రికి ఉండాలి. ఆ జ్ఞానం లేని వాళ్ళు నాకు ఇక్కడ పది రూపాయలు వస్తుంది, పది రూపాయలు ఖర్చు పెట్టేసినా ఇంకో నా దగ్గర డబ్బులు లేవంటే ఈ రాష్ట్రం నడవదు. ఈ రాష్ట్రం కూడా ఒక కుటుంబంలా తీసుకోవాలా, ఒక కుటుంబ పెద్దలాగా ఉండి ఆ పది రూపాయలు కాకుండా ఇంక ఇరవై రూపాయలు వస్తే నా కుటుంబం బాగుంటుంది అన్నది ఆ రేవంత్ రెడ్డి గారు గమనించుకోవాలా. రెవెన్యూ ఎట్లా డెవలప్ చేయాలా, ఎక్కడ పెంచుకోవాలన్న విషయాల్ని మా దగ్గర రండి vidhyarthula rajakiya party దగ్గరికి. చదువుకున్న వాళ్ళం, జ్ఞానవంతులము, మేము మీకు వివరిస్తాం. రెవెన్యూ పెంచుకోండి. గత ప్రాజెక్టులో కాళేశ్వరానికి ఇంత డబ్బు ఖర్చు పెట్టినారు, దాన్ని కడుతున్నాం మేము, వడ్డీలు మాత్రమే కట్టాల్సి వస్తుంది దీనికి. అదేవిధంగా విద్యుత్ కొనుగోలు దగ్గర మాకు డబ్బులు అప్పు తీసుకుని మరి కొన్నాము, దానికి మేము వడ్డీ కట్టాల్సి వస్తుంది. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో అత్యధికంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు, ఇంకా మేము మిగిలిన పథకాలు మేము ఏదైతే హామీలు ఇచ్చినామో అవి మేము నెరవేర్చలేము అన్నట్టుగా మీరు మాట్లాడొద్దు. మీకు ఏ విధంగా రెవెన్యూ జనరేట్ చేయాలన్నది చాలా అంశాల్లో చేయొచ్చు. ఈరోజు మీరు ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడుతున్నారో లేదా ఏదైతే రెవెన్యూ నా రాష్ట్ర రెవెన్యూకి ఇంత అయితే ఉన్నదన్నారో ఆ రెవెన్యూ అంతా కూడా దానికి డబల్గా ఏ ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ పెడుతున్న రెవెన్యూ ఏదైతే బడ్జెట్ పెడుతున్నారో దానికి డబల్ బడ్జెట్ పెట్టే శక్తి, సామర్థ్యం, ఆ ఆలోచన విధానం మా vidhyarthula rajakiya party దగ్గర ఉన్నది. మీ దగ్గర ఆ జ్ఞానము, ఆ ఆలోచన విధానం లేకపోతే చెప్పండి, మా vidhyarthula rajakiya party మా ఆలోచన విధానాలు మీకు తెలియజేస్తాం. నిరుద్యోగాన్ని ఏ విధంగా నిర్మూలించవచ్చు, ఆ నిర్మూలించిన దాని నుంచి మన రెవెన్యూ ఏ విధంగా మనం పెంపొందించుకోవచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి పంటలు పండుతున్నాయి, ఆ పండుతున్న పంటలకి మన నష్టపరిహారాలు చెల్లించకుండా ఆ పంటలు అభివృద్ధి చేసి ఆ పంటలు బాగా పండి వాటి నుంచి ఏ విధంగా రెవెన్యూ జనరేట్ చేయొచ్చు, ఓ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టడం వల్ల ఏ విధంగా రెవెన్యూ జనరేట్ చేయొచ్చు, మేము ఏ విధంగా మీరు పెడుతున్నటువంటి బడ్జెట్ ఉన్నదో దాన్ని డబుల్ ఏ విధంగా చేయగలుగుతారు అన్నది ప్రతిదీ కూడా మీకు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రూపంలో మీకు అందించగలుగుతాం. అంత స్పష్టత ఈ రాష్ట్రంపై మాకుంది. కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే జ్ఞానం మా దగ్గర ఉన్నది. మా రాష్ట్ర ప్రజలకి ఆ అంశం తెలిసేంతవరకే, అది చేరేలోపే మీరు దాన్ని లాక్కున్నారు. లేదంటే ఈరోజు vidhyarthula rajakiya party అధికారంలో ఉండుంటే ఈ రాష్ట్ర ప్రజలకి ఈ యొక్క పరిస్థితులు ఏర్పడకుండా ఉండేటి. ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈరోజు మీరు చేతులు ఎత్తేస్తున్నారు, వస్తున్న ఆదాయానికి గండి కొడుతున్నారు, ప్రాజెక్టులలో కమిషన్లు కొడుతున్నారు. మీరు తింటున్న డబ్బు అంతా కూడా తినకుండా ఉంచినా కూడా కొంత డబ్బు మిగిలి అవి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని పథకాలకు పెట్టచ్చు. నాకు యాభై శాతం కావాలా ఈ ప్రాజెక్టులల్లా అని చెప్పేసి ఒక్కొక్క మంత్రి పంచుకుంటున్నారు. ఇవన్నీ మీరు ముందు అరికట్టుకోండి. తద్వారా నేను ఈ రాష్ట్రంలో ఈ ఎన్నికలకి ఇంత ఖర్చు పెట్టినా కదా, అంత నేను డబల్ లాక్కోవాలా, ఈ యొక్క సంవత్సరంలో ఇదన్నీ లాక్కోవాలని ఈ యొక్క ఆలోచన విధానాన్ని మానుకోమని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు చేరాల్సినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు చేరాలా, స్కాలర్షిప్లు, పెండింగ్ బిల్లులు అన్నీ కూడా తక్షణమే వారికి అందించాలా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వైద్య విధానాలకు కూడా మీ బడ్జెట్లలో అధిక శాతం కేటాయించాలని మా విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉచిత విద్య, ఉచిత వైద్య విధానాలు అందించాలనుకున్న జ్ఞానం కలిగిన, ఆలోచన విధానం కలిగిన vidhyarthula rajakiya party విధానాలని రాష్ట్రంలో మేము అమలు చేయాలని ముందు కొనసాగుతున్నాం. రానున్న రోజుల్లో vidhyarthula rajakiya party అధికారంలోకి వస్తే బడ్జెట్లు కేటాయించడం కాదు, ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉచితంగా కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్లో నాణ్యమైన ఉచితమైన విద్య, వైద్యం అందిస్తాం. మీ వల్ల అది చేతనైతే అది కూడా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. దానికి రెవెన్యూ ఎట్లా రావాలనేది కొన్ని ఆలోచన విధానాలు ఉన్నాయి, అవి కూడా మా దగ్గర నుంచి తెలుసుకోండి. ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వారికి కావాల్సినవన్నీ మీరు ఏదైతే మీ మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టినన్ని కూడా అమలు చేసేందుకు ప్రయత్నం చేయండి. ఏదైతే నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తారన్నారో ఆ నిరుద్యోగ భృతి ఏదని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము అడుగుతున్నాం. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు మిమ్మల్ని మేము గల్లా బట్టి అడిగేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. నిరుద్యోగులకి మీరు ఏదైతే హామీ ఇచ్చి నిరుద్యోగ ఓట్లు పొందారో, ఈ నిరుద్యోగుల యొక్క మనోభావాలతో ఆడుకుంటున్నారో, నిరుద్యోగుల యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారో మిమ్మల్ని విడిచిపెట్టమని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. తక్షణమే వారికి ఏదైతే మీరు నిరుద్యోగ భృతి ఇస్తున్నారో అది ఇవ్వండి. అదేవిధంగా నా అక్క చెల్లెలకి, తెలంగాణ ఆడబిడ్డలకి మరి రెండున్నర వేల రూపాయలు ప్రతి నెల మీరు కేటాయిస్తా అన్నారు. అధికారంలోకి వచ్చిన తెల్లారి నుంచి ఈ రోజుకి కూడా మీరు అది అమలు చేయకుండా మరి ఆ యొక్క ఆడపడుచుల యొక్క గోస, ఆ ఆడపడుచుల యొక్క ఉసురు తగిలి నీకు నీ యొక్క ప్రభుత్వానికి మరి ఎంతో ప్రమాదం ఉంది. కాబట్టి నువ్వు తక్షణమే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర యొక్క ఆడబిడ్డలందరికీ ప్రతి నెల నువ్వు ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు తక్షణమే అందించాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇవన్నీ నెరవేరేంత వరకు కూడా, మీరు ఇచ్చిన మేనిఫెస్టో మొత్తం నెరవేర్చేంత వరకు కూడా విద్యార్థుల రాజకీయ పోరాటం చేస్తూనే మా యొక్క ఆలోచన విధానాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మరి ఏకతాటిపైకి తెచ్చుకుంటాం. ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో కూడా ఏ అయితే కార్యాచరణ చేయాలో వాటన్నింటి కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి మేము అధికారంలోకి వచ్చి ఏ అయితే మా యొక్క మేనిఫెస్టో ఉన్నాయో మీ మేనిఫెస్టోకి డబల్ త్రిబుల్గా మంచి ఆలోచన విధానంతో ప్రజలకి సంక్షేమ పథకాలు అందించాలి అందించాలనుకున్నామో ఆ సంక్షేమ పథకాలు అందించేందుకు ముందు కొనసాగుతామని vidhyarthula rajakiya party తరఫున మేము తెలియజేస్తున్నాం.